Hello, welcome again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. వెల్, వినాయకుడి పెళ్ళికి వెయ్యి విఘ్నాలు అన్నట్లు మనం ఏ పని మొదలు పెట్టినా అన్నిట్లోనూ డి డిస్టర్బెన్సెస్ ఉంటాయండి. నేను డిటర్మైన్డ్గా ఉన్నా కానీ యూట్యూబ్ విషయమే తీసుకోండి, బ్రేక్స్ వస్తాయి. కంటిన్యూస్గా పెడుతూ ఉంటానా, మళ్ళీ ఎక్కడో బ్రేక్ వస్తుంది. ఈవెన్ నా వాకింగ్కి కూడా బ్రేక్ వస్తుందనే అనుకున్నాను. ఇక్కడైతే థర్టీ మినిట్స్ గోల్ సెట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇవాళ నుంచి ఒక టూ డేస్ మా హస్బెండ్ ఉండరు. ప్రణవ్యని ఒక్కదాన్ని ఇంట్లో పెట్టి లాక్ వేసి వెళ్ళడం కరెక్టా కాదా తెలియలేదు. పడుకుంటే నిద్రలో లేచి ఏడుస్తుందేమో అని. లక్కీగా మా తమ్ముడు కూడా ఊరెళ్తూ అమ్మని నా దగ్గర దింపేశాడు రాత్రి. సో ఈ విధంగా నాకు చక్కగా హెల్ప్ అయింది. సో మధ్య మధ్యలో మీకు రికార్డ్ చేసి చూపిస్తున్నాను, మిమ్మల్ని ఎక్కువ బాదర్ చేయను రేపటి నుంచి. Finally thirty minutes goal achieve చేశాను. Two thousand six forty steps and two naught four kilo calories burn అయ్యాయి. ఈ విధంగా స్వెటీ స్వెటీగా ఇంటికి వచ్చి వెంటనే ఫ్రెష్ అయిపోయాను అనమాట. వెంటనే అంటే ఒక టెన్ మినిట్స్ కూర్చోవాలి. అలా వెంటనే మనకి ఇప్పుడు హార్ట్ బీట్ ఎక్కువ ఉంటుంది, బ్లడ్ పంపింగ్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి రిలాక్స్ అయిన తర్వాత అప్పుడు ఫ్రెష్ అయితే అది మనకి కూడా మంచిది. నాలుగు పూలు నా చెట్టు ఉన్నవి కోసుకొచ్చుకున్నాను అనమాట ఈరోజు. వెల్, మీరందరూ పూజలు ఎలా చేసుకున్నారు? మీకు ఎవరికి అక్షయ తృతీయ పూజ అలవాటు ఉంది? రెగ్యులర్గా ఫ్రైడే పూజ ఎలా చేసుకున్నారు? కామెంట్ చేయండి. నేనైతే నార్మల్ ఫ్రైడే ఏ విధంగా పూజ చేస్తానో అలాగే చేసా. పడ్డాను కూడా దెబ్బ తగిలేలాగా. నాకు ఇక్కడ వ్యూ మాత్రం చాలా నచ్చుతుంది. ఒక పెయింట్ లాగా, ఆర్ట్ వర్క్లా అనిపిస్తుంది ప్రతిరోజు కూడా సన్ రైజ్ చూడడానికి. సమ్మర్ ఇలాగే బాగుంటుంది, బాగుం I mean ఉంటే బాగుంటుంది కదా అనిపిస్తుంది ప్రతిరోజు. సో కూర్చుని ఫ్రీగా మీకు ఇప్పుడు చూపిస్తాను అనమాట. థర్టీ మినిట్స్కి two seven nine six steps, two point three kilometers ఓవరాల్గా నడిచాను. నేనేం బ్రిస్క్ వాక్ చేయలేనండి, నేనున్న వెయిట్కి నా ఫీట్ అంత పెయిన్ వచ్చేస్తే. స్టార్టింగ్ థర్డ్ డే ఇది, మేబీ పోను పోను ఈజీ అవుతుంది. With in two three minutes మళ్ళీ చక్కటి సన్ రైజ్ అయిపోయింది. ఇంకా ఫ్రెష్ అయిన తర్వాత ముగ్గు వేసుకుందామని గడపకి డోర్ మ్యాట్ దగ్గర కాలు పెట్టాను. దడేలుమని జారిపడ్డా అనమాట. అసలు సోఫా కనుక అక్కడ అడ్డు లేకపోయిండి, సపోర్ట్ తీసుకొని పడకపోయి ఉంటే మూతి పగిలి అసలు పళ్ళు ఊడిపోయేవి ఇవాళ. అక్కడ చూసారా, తంబు కింద ఇంత ఫ్లెష్ ఉంటుంది, అదంతా వాచిపోయిందనమాట. సో ఈరోజు కనకాంబరాలు ఉన్నాయి, అమ్మ కూడా ఉంది కదా కడుతుందిలే అని కోసాను. ఈ ముగ్గు బాగుందా? మేము సంగీతం క్లాస్కి వెళ్తున్నప్పుడు అక్కడ లిఫ్ట్ ఎదురు ఒక ఫ్లాట్లో చూసి ఫోటో తీసుకొని దాన్ని నేను ఇక్కడ ఏమంటారు కాపీ చేసి వేసాను అనమాట. చాలా పెయిన్ వస్తుంది, నరం దగ్గర తగిలినట్టుంది, గ్రీన్గా అయిపోయిందండి. అస్సలు నేను అడిగాను మా మెయిడ్ని, వాటర్ ఉండంగా ఏమైనా డోర్ మ్యాట్ వేసేసావా అని ఇందాక వచ్చినప్పుడు. అవునమ్మా మీకు మళ్ళీ మా తొక్కుతారని వేసేసానంటే, తొక్కడం సంగతి తర్వాత నాకు ఇలా దెబ్బ తగిలిందంటే రేపటి నుంచి అలా వేయనులే అని చెప్పింది. సారీ సారీ అని పాపం. ఒక్కొక్కసారి అనుకోకుండా జరిగిపోతూ ఉంటాయి, మనం ఏం చేయలేము. చక్కగా నిన్న మ్యూజిక్ క్లాస్ అయిపోయాక పువ్వులు తెచ్చుకోవడం వల్ల ఇవాళ శుక్రవారం ఆ కళే వేరుగా అనిపించింది చామంతి పూలు పెడితే. ధూపం దీపం నైవేద్యానికి మామిడి పండు
మామిడి పండు వచ్చింది.
వచ్చిందా? మామిడి పండు ప్రణవ్యకి ఫేవరెట్ అయిపోయిందన్నమాట. సో బ్రేక్ఫాస్ట్ తర్వాత ఒకటి ఖచ్చితంగా తింటోంది. నాకు కూడా సరదాగా ఒక ఏ mid mid morning meal snack ఏం పెట్టాలి అన్న టెన్షన్ లేకుండా ఉంది. మొత్తానికైతే అమ్మతో పూలు అయితే గు అల్లించేసాను. ఇంకా కింద చుక్కమల్లి పూలు కోయచ్చు కానీ చేయి దెబ్బకి చాలా నొప్పి వచ్చి విసుగొచ్చేసింది. ఇంకా అది కనపడని దెబ్బ నొప్పి ఉంటుంది ఏదైనా ముట్టుకుంటే గట్టిగా వస్తువులు. మొత్తానికైతే డే త్రీ ఇలా గడిచింది, I mean గడుస్తూ ఉంది. బ్రేక్ఫాస్ట్కి ఏం చేశానో మరి తెలియాలి కదా మీకు. అలాగా ఇడ్లీ బ్యాటర్ కూడా కొంచెమే ఉంది, అది ఫినిష్ చేసేస్తే బెస్ట్ అని చెప్పి ఇడ్లీ విత్ సాంబార్ మా ప్రణవ్యస్ ఫేవరెట్. కామ్గా తినేస్తుంది గొడవ చేయకుండా. ఇడ్లీ దోశ ఉంటే మా ఇంట్లో, సో సాంబార్ అంటే ఇంకా ఇష్టం అనమాట. తను తినేది రెండు చుక్కలే కానీ ఆ చుక్కల కోసం మేము పెద్ద గిన్నె సాంబార్ పెట్టుకోవాల్సి వస్తుంది. బట్ సాంబార్ మీరు డాక్టర్ పాల్ వీడియోస్ చూస్తే కనుక ఆయన గట్ హెల్త్ డాక్టర్, ఆయన చెప్తూ ఉంటారు సాంబార్లో కూడా ప్రోటీన్ ఉంటుంది, పల్లీ చట్నీ ఆర్ పీనట్ అదే మన పుట్నాల్ వీటిలో. సో రోస్టెడ్ చనా దాల్ తినచ్చు. ఇడ్లీ కూడా it's a good good food అనమాట. కావాల్సిన కార్బ్స్ ప్రోటీన్స్ మనకు వచ్చేస్తాయి. వెయిట్ లాస్ చేసే వాళ్ళకి ఇడ్లీ కూడా, I mean ఆ జర్నీలో ఉన్న వాళ్ళకి మంచిది వన్స్ ఇన్ అ వైల్ తింటే. అండ్ పూజ అన్నీ అయిన తర్వాత బై ఎయిట్ థర్టీ నేను కుక్ చేస్తున్నాను అనమాట. చెప్పాను కదా సాంబార్ ఇడ్లీ, ఇడ్లీ అయిపోయింది, ఇంకా సాంబార్ మరుగుతోంది. ఇంకైతే ఇప్పుడు తినేద్దాం బ్రేక్ఫాస్ట్. నేను వాక్కి వెళ్ళేటప్పుడు మాత్రం ఇయర్ ఏంటంటారు చెవు రింగులు, గాజులు, గోల్డ్ ఏమైనా ఉంటే తీసే వెళ్తున్నా. రిస్క్ తీసుకోవడం ఎందుకని ఒక చైన్ తప్ప, అది ఇంకా ఫర్ ఎవర్ మెడలోనే ఉంటుంది, తీయలేం కాబట్టి. చక్కగా ఇక్కడ నేను త్రీ ఇడ్లీ మంచిగా సాంబార్ ఫుల్గా వేసుకుని తిన్నాను. నేను చూస్తే కనుక పప్పు కోసం వెతుకుతున్నాను, నేను కొంచెం కందిపప్పే వేస్తాను, ఎక్కువ ఏం చిక్కదనం దాంతోనే వచ్చేస్తుందిలే అన్నట్లు. వెజిటబుల్స్లో ఈరోజు ఓన్లీ క్యారెట్ వేసాను, మా అమ్మ పొటాటో తినదు, ఇంకా బెండకాయ అవి లేవు, డ్రమ్ స్టిక్ కూడాను. సో మేమందరం అయితే happily we ate. What did we eat for breakfast?
Idli sambar.
నీకు నచ్చిందా?
అవును.
నీకు నేను వీడియోస్ చేస్తే పక్కన ఎందుకు ఉంటావు?
Because నేను కూడా వింటానని నాకు వీడియోస్ ఇష్టం.
సో మా మమ్మీ వచ్చినప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు శనగలు నానపెట్టుకున్నారు, ఏదో స్నాక్ చేసుకోవడానికి అయి ఉంటుంది. అవి తెచ్చింది కదా అని చెప్పి వాటిని మళ్ళీ నేను క్లీన్ చేసేసి ఇంకొకసారి వాటర్లో సోక్ చేసి ఒక టూ త్రీ అవర్స్ తర్వాత మంచిగా టెన్ విజిల్స్ అయితే రప్పించాను. నల్ల శనగలు చూస్తున్నారా, అప్పుడప్పుడు పరమానందయ్య శిష్యురాల్లాగా చాపర్తో సహా గిన్నెలో వేసాను. బొర్ర ఎక్కడో ఉంటూ ఉంటుంది. శనగలతో చోలే కర్రీ చేసి ప్రణవి ఫేవరెట్ అయిన జీరా రైస్ చేద్దామని ఫిక్స్ అయిపోయాను. సో మా అమ్మ అంది, అక్షయ తృతీయ రోజు ఉల్లిపాయ పెడుతున్నావా అని. అవన్నీ ఊరుకోమ్మా అని నేను పోట్లాడి ఇచ్చేసా. మరి నేను ప్రోటీన్ తినాలమ్మా కొంచెమైనా రోజుకి, లేకపోతే నాకు స్టామినా రావట్లేదు అని. సో ఈ ప్రోటీన్ గోల్ ఏంటో నేనేంటో అనుకోకండి. కాబూలీ శనగలు ఉడకపెట్టిన నీళ్ళని నేను యూస్ చేసా. అందులో మనకి మనము స్టీమ్ చేయం కదా, ఉడికిస్తాం. ఉడికించినప్పుడు ఆ వాటర్లో రిలీజ్ అవుతాయి వాటిలో ఉన్న న్యూట్రియంట్స్ అవి. సో కొన్ని తీసుకుని మిక్సీ చేసి వేయచ్చు, నేను నలిపేసాను అనమాట మ్యాషర్ పెట్టి. సో కూర ప్రాసెస్ అయితే చాలా ఈజీ. ఆయిల్లో డ్రై స్పైసెస్ వేసుకొని ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, టొమాటో, పసుపు, ఉప్పు, కారం, మసాలా పౌడర్, మీరు చోలే మసాలా యాడ్ చేసుకోవాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు, అంతే. నేను ఎక్స్ట్రా వాటర్ ఏది పోయలేదు, అది ఉడికించిన నీళ్ళతోనే దగ్గర చేసి కసూరి మేతి యాడ్ చేసి కొత్తిమీర వేసి సిమ్లో ఒక ట్వంటీ మినిట్స్ అయితే కుక్ చేసేసాను. అప్పుడు పైకి మనకి ఆయిల్ అంతా ఒక లేయర్లో వస్తుంది కదా, ఆ టైంలో నేను ఆఫ్ చేశాను. సైమల్టేనియస్లీ కీరా దోసకాయ కట్ చేసుకుంటూ జీరా రైస్ అయితే అయిపోవచ్చిందనమాట అక్కడ. సో ప్రణవ్య కూడా చాలా నచ్చింది, అసలు తినదు ఇలాంటివి మసాలాలు అలాంటివి.
గైస్
ఏంటి గైస్, పన్నీర్ కర్రీలా ఉందమ్మా అని చెప్పింది తిని.
గైస్ పన్నీర్ కర్రీ ఇంట్లో చేస్తే అవన్నీ తినండి. ఓకే గైస్,
ఇంట్లో చేసుకొని తినాలా గైస్?
గైస్ క్యూకంబర్స్ తిను.
తిను.
ఎలా ఉంది ప్రణవ్య?
బాగానే ఉండేది.
బాగానే ఉందా? బాగుందా? మరి ఇలా చూపించావు నాకు. బాగుందా అమ్మ? నీకు నచ్చిందా? ఇది ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, తినాలి, ఓకేనా? నీకు క్యూకంబర్ ఒక్కటి ఇష్టం, క్యూకంబర్ తినేకు.
వీడియో హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే give a like, comment and subscribe if you're watching for the first time. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు మళ్ళీ వస్తూ ఉంటాను. Thank you for watching. Bye.